చాలామంది జ్ఞాపక శక్తి ఉండదు అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. మతిమరుపు ఉన్నటువంటి వారు మన చుట్టుపక్కల కనిపిస్తూనే ఉంటారు. వారు కొన్ని చోట్ల కొన్ని వస్తువులు పెట్టి మర్చిపోతూ ఉంటారు. అటువంటి వారికి బ్రహ్మ నారాయణ అనుసంధానమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆరాధన ఉంటుంది. అది బుధవారం రోజు మాత్రమే చెయ్యాలి. తెల్లవారుజామున తలస్నానము చేసి చక్కగా తులసి కాడలని కట్ చేసి ఉదయము సూర్యోదయానికి ముందే బ్రహ్మజ్ఞాన నారాయణ మహామంత్రము ఉంటుంది. అది తులసి కాడలు రెండు వందల పద్దెనిమిది కాడలను పెట్టి ఆ మంత్రముతో జపము చేసి ఆ కాడలని అక్కడ పెట్టి విష్ణు ఆరాధన చెయ్యాలి. ఆ కాడలకి చేసిన తర్వాత కరెక్ట్గా వినండి, కరెక్ట్గా పదిహేడవ రోజు ఆ కాడలను కదిలిచ్చి పద్దెనిమిదవ రోజు బ్రహ్మజ్ఞాన నారాయణ హోమం అని ఉంటుంది. అది చేపిస్తే చాలు, విశేషమైనటువంటి జ్ఞాపక శక్తి వస్తుంది.